నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. అందరికీ ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఈ మహాశివరాత్రి మనకు ఒక మెసేజ్ని ఇస్తుందండి. ఏంటా మెసేజ్ అంటే, శివుడు ఆ క్షీరసాగరంలో, ఆ క్షీరసాగర మదనంలో వచ్చిన విషాన్ని తను గొంతులో దాచుకున్నాడండి. అలా దాచుకొని కొంతకాలం అతను ఒక రకమైన సొమ్మసిల్లి పడిపోయినట్టుగా ఉండిపోతాడు. ఆ తర్వాత కూడా ఆ హాలాహలాన్ని బయటికి వదలడు. నీలకంఠుడిగా అంటూ ఉంటారు. ఆ కంఠంలో ఆ హాలాహలాన్ని తన గొంతులోనే అలా దాచుకొని మరి అలాగే ఉంటాడు. దీని నుండి మనకేంటి మెసేజ్ అంటే, ఎందుకంటే మన మనసులో కూడా ఎన్నో కోపాలు ఉండొచ్చు, ఎంతోమంది అవమానించిన దాఖలాలు ఉండొచ్చు. వీటికి మనం రియాక్షన్ ఇద్దాం అని చెప్పేసి నిరంతరము అశాంతితో ఉంటాం. అదే ఎవరిపైన కోపం పెద్దగా ఉందనుకోండి, ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు మన బాడీ మొత్తం పాయిజనస్ అవుద్ది. మన ఆలోచనలు మొత్తం కూడా కాకవికలమైపోయి ఉంటాయి, అస్తవ్యస్తంగా ఉంటాయి, ఫోకస్డ్గా ఉండవు. మీకు ఎవరికైనా నిజంగా ఆ కోపం గనక ఉంటే, ఎవరైనా మీకు అవమానించినా, అన్యాయం చేసినా, మీరు మోసపోయినా, ఎటువంటిది ఉన్నా కానీ మీరు మీ మనసులో ఉంచుకొని ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ మీరు జరగబోతున్న ఈ ఎగ్జామ్స్కి the best వేలో ట్రై చేయండి. The best revenge ఏంటండి అంటే, మీ మనసులో ఉన్న కోపాన్ని మీరు ఎనర్జీగా మార్చుకొని మీరు నిరంతరంగా మీ యొక్క పోరాటాన్ని కొనసాగించి ఒక అద్భుతమైన జాబ్లో సెట్ అయ్యి ఒక ఉన్నత స్థాయిలో జీవితాన్ని సెట్ చేసుకొని మీరు ఎవరికైతే చూయించాలనుకుంటున్నారో వాళ్ళ ముందు కనిపించండి. అలాగే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్కి, అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థికి ముఖ్యంగా ఉండాల్సిన లక్షణాలేంటి? ఇప్పుడు మనకి గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిలిమ్స్ ఉంది, గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ మెయిన్స్ ఉంది, ఆ తర్వాత గ్రూప్ త్రీ ఎగ్జామ్ కూడా ఉందండి. ఇన్ని ఎగ్జామ్స్ రెడీగా ఉన్నాయి. ఇందులో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. గ్రూప్ త్రీ రాయాలా, ఇది ఈజీగా వస్తుందేమో, గ్రూప్ టూ అయితే ఇంకా ఈజీ ఏమో, గ్రూప్ వన్ మన వల్ల కాదేమో, ఆన్సర్ రైటింగ్ మనకెందుకు. ఎన్నో రకాల ఆలోచనలు, కన్ఫ్యూజన్స్ మనల్ని ఒక నిర్ణయం తీసుకోలేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే కొందరికి నా లెవెల్ ఇదే అనే ఫిక్స్ అయి ఉంటారు. కొందరికి మాత్రము ఎలాగూ గ్రూప్ టూ సబ్జెక్టు సిలబస్లు మొత్తము గ్రూప్ వన్లో ఉన్నాయి కదా, ఆ చిన్న రైటింగ్ ప్రాక్టీస్ ఒక్కటి నేర్చుకుంటే నేను గ్రూప్ టూతో పాటు గ్రూప్ వన్ కూడా రాయొచ్చు కదా. గ్రూప్ టూ ఒకవేళ వచ్చినా రాకపోయినా గ్రూప్ వన్లో వచ్చినా కానీ నేను గ్రూప్ టూ కంటే ఉన్నత స్థాయిలో సెట్ అయితే కదా. ఇవి రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణం కాదండి.
రెండు ఒకటే పడవ అంటే ఒక పెద్ద షిప్లో ఇంకొక చిన్న బోట్ ఉందనుకోండి, అవి రెండు ఒకే సైడ్ వెళ్తున్నాయి. మీరు రెండిట్లో వేరువేరుగా ప్రయాణం చేయట్లేదు, గుర్తుంచుకోండి. మీరు గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు గ్రూప్ వన్ ఖచ్చితంగా రాయండి. గ్రూప్ వన్లో నిజంగా మీకు టాప్లో ఉండాలి అనుకుంటే ఏం చెయ్యాలి? గ్రూప్ టూలో టాపర్ అయి ఉండాలంటే మీరు ఏం చెయ్యాలి? గ్రూప్ త్రీ మినిమం ఆ గ్రూప్ త్రీ అన్న నేను సాధించాలి అనుకుంటే ఏం చేయాలి? ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సరైన గైడెన్స్ తీసుకోవాలి. ఇది అన్నిటికంటే ముఖ్యమండి, ముందస్తుగా చేయాల్సింది. సరైన గైడెన్స్ లేకపోతే అసలు మీరు గ్రూప్ వన్ రాయాలా, టూ రాయాలా, త్రీ రాయాలా, లేకపోతే ఈ మూడింటిని కలిపి రాయాలా? ఈ మాత్రం గైడెన్స్ కరెక్ట్గా లేకపోతే, మీ సొంత ప్రయోగాలు చేస్తే ఈ రాక రాక వచ్చిన ఈ అద్భుతమైన అవకాశం మిస్ అవుద్దండి. సో దీన్ని ఎలా మనము ఎన్కాష్ చేసుకోవాలి? దానికి కరెక్ట్గా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఎవరైనా ఉంటే, ఒక ఫ్యాకల్టీ కానీ, ఒక సీనియర్ ఆఫీసర్ కానీ, ఒక మీ బ్రదరో లేకపోతే మీ మామయ్యనో ఎవరో ఒకరు ఎడ్యుకేటెడ్ ఉంటే ఫ్యాకల్టీని మీరు ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వండి. మొహమాట పడొద్దు, యూట్యూబ్ వీడియోలను చూసి అవే ఫైనల్ అనుకోవద్దు. పర్సనల్గా ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కలవాలి. మీరు కలిసి, సార్ నేను ఇది ప్రిపేర్ అవుతున్నాను, మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు కదా, నేను ఎలా చదవాలి చెప్పండి, కొన్ని అడగండి. లేదంటే బోలెడు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, మీకు personalmentorship ఇవ్వడానికైతే శాంతలక్ష్మి ఐఏఎస్ అకాడమీ ఉంది. సో మీరు డైరెక్ట్గా ఆడికి కూడా మీరు మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. సో దానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా గైడెన్స్ తీసుకోండి, సొంత ప్రయోగాలు మాత్రం అస్సలు చేయకండి దయచేసి. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను కొందరు అభ్యర్థులు వాళ్ళకు నిజంగా మెయిన్స్ రాసి అద్భుతమైన ఆన్సర్స్ రాసి గ్రూప్ వన్ టాపర్ అయ్యే స్కిల్ ఉన్నా కానీ, సార్ ఇప్పుడు నాకు గ్రూప్ వన్ వద్దు సార్, నేను డిఎస్సి రాసుకుంటా. సో అలా కొందరు కాంప్రమైజ్ అవుతున్నారు. సో ఎవరైతే ధైర్యం చేస్తారో గ్రూప్ వన్ రాస్తానని, వాళ్ళు కొంచెం స్కిల్ నేర్చుకుంటే చాలండి. ఇప్పుడు గ్రూప్ వన్నే నా లైఫ్ అనుకున్న వాళ్ళకు చాలా అదృష్టం. ఎందుకంటే గ్రూప్ వన్ కాకుండా group two, group three, D S C అన్నీ రాసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళందరికంటే ఓన్లీ గ్రూప్ వన్ అనుకున్నోడికి అంతో ఇంతో ఎడ్జ్ ఉంటుందండి. ఎందుకంటే వన్ పర్సెంట్ కూడా వేరే డీవియేషన్ ఉండదు, వన్ పర్సెంట్ కూడా వేరే టెన్షన్ ఉండదు. ఉన్న సర్వశక్తులు అన్ని కూడా ఒకే దగ్గర కేంద్రీకరిస్తాడు. ఇక దీంతో పాటు గ్రూప్ టూ వాళ్ళకు ఇంకొంచెం ఎక్కువ అదృష్టం, గ్రూప్ వన్ వాళ్ళ కంటే కూడా ఎక్కువ అదృష్టం ఎవరికంటే గ్రూప్ టూ వాళ్ళకి. ఎందుకంటే గ్రూప్ టూ ఎలాగో వాళ్ళు ప్రతి చిన్న బిట్టు కూడా చదువుతారు, ప్రతి చిన్న డీటెయిల్స్ కూడా చదువుతారు. కాబట్టి ఇదే ఇన్ఫర్మేషన్ను మీరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో వాడచ్చు. అలాగే గ్రూప్ వన్ మెయిన్స్లో మీ ఆన్సర్లలో ఈ ఫ్యాక్ట్స్ రాస్తే గ్రూప్ వన్నే నా లైఫ్ అనుకున్నాడు కంటే ఇంకా అద్భుతమైన ఆన్సర్ రాయొచ్చు. సో మీరు ఎవరైతే నిజంగా నేను ఈ సంవత్సరం ఉద్యోగం సాధించి తీరాలి అనుకుంటే, మా అమ్మా నాన్నకు నేను ఒక ఉద్యోగాన్ని సాధించి వాళ్ళ ముందు కనపడతాను, వాళ్ళ ముఖంలో ఒక చిరునవ్వుని చూస్తాను, వాళ్ళు సమాజంలో చెప్పుకోవాలి మా అమ్మాయికి గ్రూప్ వన్ జాబ్ వచ్చింది, గ్రూప్ టూ జాబ్ వచ్చింది అని గర్వంగా చెప్పుకునే విధంగా వాళ్ళు గుండె మీద చెయ్యేసుకొని ఏం పర్లేదు, నా బిడ్డ ఒక స్థాయిలో కలెక్టర్ అయ్యాడు, ఒక స్థాయిలో సిటిఓ అయ్యాడు, ఒక అద్భుతమైన ఒక పొజిషన్లో సెట్ అయ్యాడు ఈ సమాజంలో అని ధైర్యంగా ఫీల్ కావాలి. అలా మీరు చెయ్యాలి. అందుకేం చేయాలి అది మీరు ఆలోచించండి. అన్నింటికంటే ముఖ్యంగా ధైర్యం చేయాలి. ధైర్యం చేయకపోతే బాగుపడ్డాడు ఎవ్వరు లేడు, గుర్తుంచుకోండి. అసలు ధైర్యం చేయకుండా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు ఉండరండి. ఏదో లక్కులో ఏదో వస్తుంది కావచ్చు, వచ్చినా కానీ అది ఎక్కువ రోజులు ఉండదు. ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రి దగ్గర నుండి, ముఖ్యమంత్రి దగ్గర నుండి, కలెక్టర్ల దగ్గర నుండి, ఎస్పీల దగ్గర వరకు ఎవరిని తీసుకున్నా, లేకపోతే బిజినెస్లో కోటీశ్వరులు తీసుకోండి, ప్రతి ఒక్కరూ ఎక్కడో ధైర్యం చేసిన వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని తీసుకోండి, ఎక్కడో ధైర్యం చేశాడు ఆయన. ఆ ధైర్యం చేయకపోతే ఈ రోజున ఆయన అక్కడ ఉండడు. ఎంతోమంది సీనియర్లను దాటుకొని వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఉండేవాడు కాదు. ఇలా ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా ఉన్నత స్థాయిలో ఉంటే వాళ్ళ వెనుక ఎక్కడో ఓ చోట ధైర్యం ఉంటుంది. ఈ రోజు మీరు ధైర్యం చేయకపోతే తర్వాత మీరు ఎంత బాధపడతారంటే, నేను ఆ రోజు ధైర్యం చేస్తుంటే ఈ రోజున నేను ఇలా ఉండకపోయేవాడిని అని చెప్పి ఒక్కసారి అనుకుంటారు. ఇక్కడ మీరు దాదాపు కొందరు ఐదేళ్ల నుండి చదువుతున్నారు, కొందరు ఎనిమిదేళ్ల నుండి చదువుతున్నారండి, కొందరు పదేళ్ల నుండి చదువుతున్నారు. ias అని వస్తారు, ఇక ఆ తర్వాత గ్రూప్స్. మీరు ఎన్నేళ్ళు చదివినా కానీ ఈ ఎనిమిది నెలలు ఎవరు చదువుతారో వాళ్ళదే ఇక్కడ ఉద్యోగం. ఈ ఎనిమిది నెలలు మైండ్లో పెట్టుకోండి. మీరు ఇంతకుముందు ఎంత చదవండి, ఇంతకుముందు పుస్తకాలు మొత్తం నోటికి చెప్పగలను అయి ఉండొచ్చు. ఈ ఎనిమిది నెలలు మీరు ఎలా మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోబోతున్నారు అది ఇంపార్టెంట్. దానికి మీరు ధైర్యం చేయాలి. ఫస్ట్ సరైన గైడ్ ఉండాలి, ఆ తర్వాత మీరు కూడా ధైర్యం చేయాలి. మీరు భయపడితే ఫ్యాకల్టీ ఎవరు, మెంటర్ కూడా ఏం చేయలేరు. నేను సాధించి తీరుతా, that's it. ఒక్కొక్కసారి తెలుసా, మనకు శక్తి లేకపోయినా పర్లేదు, మనం ధైర్యం చేసి అది కావాలని కష్టపడితే అది మనకు వస్తుంది. దానికి మీరే ఎగ్జాంపుల్ కావచ్చు. లేదు మీకు శక్తి ఉండి కూడా ఎందుకు తక్కువ అంచనా వేసుకుంటారు మిమ్మల్ని మీరు, రైట్? కాబట్టి ఖచ్చితంగా ధైర్యం చేయండి. మీరు గ్రూప్ టూ అభ్యర్థి అయినా పర్లేదు, గ్రూప్ త్రీ అభ్యర్థి అయినా పర్లేదు, ఈవెన్ డిఎస్సి రాసే అభ్యర్థి అయినా పర్లేదు, గ్రూప్ వన్ రాయండి.
రాస్తే మిమ్మల్ని ఎవ్వరు కొట్టరు, ఎవరు తిట్టరు, ఎందుకు రాసినామని గల్లబట్టుకొని అడగరు. రాయండి, కనీసం ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. నేను కూడా రాసినా అప్పుడు అని రేపు మీరు ముందు ముందుకు జీవితంలో వెళ్ళాక ఒకసారి అనుకుంటారు, నేను కూడా ఈ బ్యాచ్లో రాశాను ప్రిలిమ్స్, మెయిన్స్. ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది మెయిన్స్ రాయబోతున్నారు గ్రూప్ వన్లో. మీ నాలెడ్జ్కి ఒకసారి పరీక్ష అనుకోండి, రాయండి. మీరు ఆల్రెడీ ట్రాక్లో ఉన్నారు, మనందరం సేమ్ చదువుతాం, కానీ ఎగ్జామ్లు వేరు వేరుగా ఉన్నాయి అంతే. కొంచెం కొంచెం ఆ కంటెంట్ ఉంటుంది కదా, అది కొంత మారుతుందండి. డిఎస్సి వాళ్ళకి కొంచెం సబ్జెక్ట్ కంటెంట్ వస్తుంది. ఇక గ్రూప్ టూ గ్రూప్ వన్ వాళ్ళకైతే ఎటువంటి చేంజ్ లేదు, ఓన్లీ డిస్క్రిప్టివ్ మాత్రమే, ఒక కొంత ఇంగ్లీషు గ్రామర్. అది పక్కకు పెడితే గ్రూప్ టూ గ్రూప్ వన్కు తేడానే లేదండి. చాలామంది అంటారు ఇది వేరే సబ్జెక్టు రాయాలి, దీని మోడల్ వేరు, దాని మోడల్ వేరు అంటారు. ఇవన్నీ కూడా ఉత్తుత్త ముచ్చట్లు. అంటే కేవలము వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటారు, ఏ అది మనకు రాదు కదా ఎందుకు. ఇక కొందరైతే మా ఫ్రెండ్స్ ఇది రాదంటున్నారు సార్, నాకు కూడా డౌటే అనిపిస్తుంది, అందుకే నేను ఓన్లీ గ్రూప్ టూ. మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఒపీనియన్ మీ మీద రుద్దుతున్నారు, మీ ఫ్రెండ్స్ ఆలోచనలు మీకెందుకు? మీరు మీలో ఉన్న శక్తిని మీరు బయటికి తీసుకురండి, అంతేగాని ఎవరో చెప్పిల్లని చెప్పేసి మీరు ఆధార్లో వెళ్ళకండి. End of the day the decision has to be taken by you only, right? So మానసికంగా శారీరకంగా సిద్ధంగా ఉండాలి. మీరు నెక్స్ట్ ఎనిమిది నెలలు లేవకుండా కూర్చోవాలంతే. మీ మనిషి లోపల కూడా ఉంటాడు, వాడు కూర్చోవాలి. వాడు కూర్చోవాలంటే ముందు వాడిని లోపల ఉన్న ఇప్పుడు రవి అనుకోండి, లోపల ఉన్న రవిని కూర్చోబెట్టాలి ఫస్ట్, అతన్ని కన్విన్స్ చేయాలి. ఎనిమిది నెలలు మనము చదవాలి, that's it. మీరు సైకలాజికల్గా సిద్ధం కాకపోతే మీరు ఫిజికల్గా కూర్చోలేరు. లైబ్రరీలో ఒక ఐదు గంటలు ఐదు గంటలు రెండు సార్లు కూర్చోవాలంటే చాలా కష్టం. మన మనసు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. మన ఫ్రెండ్స్ స్టేటస్లు చూస్తుంటాము, వాళ్ళ పెళ్ళిళ్ళు ఇంకా ఎన్నో ఉంటాయి, నేను చెప్తాను అవన్నీ. సో కాబట్టి మీరు మానసికంగా శారీరకంగా సిద్ధంగా ఉండాలి. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఏమున్నాయి, దానికి సంబంధించిన అన్ని సెట్ చేసుకొని ఒక స్టడీ అట్మాస్ఫియర్ పెట్టుకోవాలి. రూమ్ మీ ఇంట్లో అయితే ఇంట్లో, లేకపోతే స్టడీ హాల్ అయితే స్టడీ హాల్, ప్రాపర్ సెటప్ ఉండాలి, అన్ని దగ్గర ఉండాలి, పెన్నులు ఉండాలి, బుక్స్ ఉండాలి, ఏం చదువుతారు, ఎలా చదువుతారు, అన్ని రెడీగా ఉండాలండి. నెక్స్ట్ ఎనిమిది నెలలకు ఎంతమంది హెల్ప్ అయినా తీసుకోండి, మీ ఫ్రెండ్స్ హెల్పా, చుట్టాలవా, బంధువులదా, అప్పు చేసినా పర్లేదు, అప్పు చేసినా పర్లేదు ఈ ఎనిమిది నెలల కోసం. ఆ తర్వాత తీర్చుకుందాం, ఆ తర్వాత తీర్చుకుందామండి, కానీ ఈ అవకాశం మిస్ కావద్దు. ఇక త్యాగం, త్యాగం చేయాలి. ఎందుకు అంటే చాలామందికి ఇది తెలీదు, మనం ఏమి ఇవ్వకుండానే ఉద్యోగం రావాలి. ఎట్లా వస్తుందండి? భూమిలో ఒక విత్తనం పెట్టకుండా మొక్క వస్తుందా? రాదు. అలాగే ఇక్కడ మీరు కొంత టైం ఇవ్వకుండా, కొన్నింటిని సాక్రిఫైస్ చేయకుండా మీకు ఉద్యోగం రాదు. ఆ సాక్రిఫైస్ అంటే ఏంటి అంటే, మీకు ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ త్యాగాలు అవసరం. మా రోజుల్లో అంటే మేము చదివే రోజుల్లో ఈ Google, YouTube and social media ఇంత యాక్టివ్గా లేవు, అసలే లేవు చెప్పాలంటే, ఇంత యాక్టివ్గా కాదు. సో మాకు డీవియేషన్స్ లేవు, కానీ మాకు ఇన్ఫర్మేషన్ కూడా అంతగా దొరికేది కాదు. కేవలం బుక్స్ లేకపోతే క్లాస్లో సార్ చెప్పింది, ఈ రెండే. కానీ మీకు సోషల్ మీడియా ఉంది, వెబ్సైట్లు ఉన్నాయి, మీకు యూట్యూబ్లో ఉన్నాయి, సో టెలిగ్రామ్ ఛానల్స్ ఉన్నాయి, బోలెడు సోర్సులు ఉన్నాయండి. కానీ ఆ సోర్స్ అని వెళ్తూ మీరు అనవసరమైన వాటికి ట్రాప్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది యూట్యూబ్ చూడకుండా ఒక్క రోజు కూడా గడపలేని పరిస్థితిలో ఉన్నారు. కొందరు స్టూడెంట్స్ అయితే మా దగ్గర, సార్ ఈ ఫోన్ను నేను కంట్రోల్ చేయలేకపోతున్నా సార్, ఏం చేయాలంటే మా దగ్గరే ఆఫీస్లో డెస్క్లో పెట్టి లాక్ వేసుకొని అతనికి సాయంత్రం ఇస్తున్నాం. అంటే ఇంకా కొందరు అయితే సార్ నా వల్ల కావట్లేదు, నేను కోచింగే బంద్ చేసుకుని వెళ్ళిపోతా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. యూట్యూబ్కి కూడా వ్యసనమైన వాళ్ళు ఉన్నారండి, ఫేస్బుక్ అయ్యారు, ఇన్స్టాక్ అయ్యారు. సో మీరు అనవసరమైన మీటింగులు, చిట్చాట్లు, పెళ్ళిళ్ళు, విందులు, వినోదాలు అన్నీ వదిలేయాలండి ఈ నెక్స్ట్ ఎనిమిది నెలలు. ఆ తర్వాత ప్రతిరోజు పండగే. ఎక్కడికి వెళ్ళినా మీకు రెస్పెక్ట్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళినా మీ గురించి చెప్పుకుంటారు, ఎక్కడికి వెళ్ళినా మీ ద్వారా పది పనులు వాళ్ళకు జరుగుతాయి. కాబట్టి వాళ్ళు మీకు లైఫ్ టైం రెస్పెక్ట్ ఇస్తారు. అలా ఇవ్వాలంటే ఈరోజు నేను పెళ్ళికి పోలేదు కదా వాడు ఫీల్ అవుతాడు, ఏం పర్లేదు, మనం కలుద్దాం. ఎమర్జెన్సీ అయితే తప్ప, ఒక చాలా టాప్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వెళ్ళాలంటే వెళ్ళండి, కానీ అనవసరమైనవి మీరు లేకపోయినా అక్కడ ఏమాత్రం తేడా లేదు అనుకుంటే వెళ్ళకండి. అలాగే సోషల్ మీడియాను, ఇది భయంకరమైన శత్రువు మీకు. దీంట్లో మంచి ఎంత ఉందో చెడు అంతకంటే ఎక్కువ ఉంది. మీరు అంత డిసిప్లిన్గా దాన్ని కంట్రోల్ చేయగలిగితే ఓకే, కానీ లేదంటే ఫోన్ తీసి వాడండి, పక్క పెట్టండి, ఓన్లీ టెలిగ్రామ్ వాడండి, that's it, that's it. Remaining all apps should be deleted. Fine. So సరైన ప్రణాళిక ఉండాలి. ప్రణాళిక అంటే ప్లానింగ్. రెండు ప్రణాళికలు ఉండాలి. ఒకటి, మీకు ప్రతిరోజు ఎలా మార్నింగ్ లేచి ఈవినింగ్ నైట్ పడుకునేంత వరకు నైట్ ఎలా ఉండాలి, డే ప్లానింగ్. మరి డే ప్లానింగ్ కంటే ముందు మనకు సబ్జెక్టు పైన కూడా ఒక ప్లానింగ్ ఉండాలి. అంటే ఈ ఎనిమిది నెలల్లో ప్రిలిమ్స్ వరకు ఏం చదవాలి, తర్వాత ఏం చదవాలి, ఆ ప్లానింగ్ ఎలా చేయాలో మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు మెంటార్ చెప్తారండి. మన దగ్గర పర్సనల్ మెంటర్షిప్లో మీకు డే ప్లానింగ్, సబ్జెక్ట్ ప్లానింగ్ అన్నీ చెప్తాను నేను, మీకు సూట్ అయ్యే విధంగా. సో ఇక్కడ ఈ రెండు ప్రణాళికలు లేకుండా మీరు ఊరికే గుంపులో గోవిందలాగా తెచ్చిన బుక్స్ అన్ని ముందేసుకొని ఒకదాని తర్వాత ఒకటి చదువుతా అంటే కాదు. అప్పుడప్పుడు ఆగాలి, మన జర్నీ ఆపి చూడాలి, నేను నిజంగా ఏం చదువుతున్నాను, ఎన్ని అయిపోయినవి, ఎన్ని మిగిలి ఉన్నవి, ఆ సిలబస్ మొత్తం రాసుకోండి, గోడ కతికించండి, ఎన్ని అయిపోయాయి టిక్ చేసుకోండి. సో ప్రిలిమ్స్ లాగా ఎలా చదువుతున్నాను, మెయిన్స్ లాగా ఎన్ని అయిపోయాయి, ఎస్సే రైటింగ్ ఎన్ని చేశాను. సో అందరం సేమ్ చదువుతున్నాము. మీరు కొందరు టీచర్ స్థాయికి వెళ్తారు, కొందరు ఎంఆర్ఓ స్థాయికి వెళ్తారు, కొందరు మాత్రం కలెక్టర్ స్థాయికి వెళ్తారు. అందరం సేమ్ చదువుతున్నామండి. ఇక్కడ ధైర్యం చేసినోడికే కలెక్టర్ స్థాయికి వెళ్తున్నాడు, తర్వాత మిగిలిన వాళ్ళందరూ కలెక్టర్ స్థాయి అతనికి నమస్తే పెట్టాల్సి వస్తుంది. అందరు కూడా సేమ్ చదువుతారు, సేమ్ రూమ్లో ఉంటారు, కానీ ఒకరు టీచర్ అవుతారు, ఒకరు ఎంఆర్ఓ అవుతారు, ఇంకొకరు కలెక్టర్ అవుతున్నారు. మీరు ఏదవుతారు? మీరు ఎక్కడ డేర్ చేస్తే అక్కడ ఆ స్థాయికి వెళ్ళిపోతారండి. మీరు డేర్ చేయకపోతే ఎస్ భవిష్యత్తులో వాడు మా రూమ్మేటే కానీ ఫోన్ చేసి ఎత్తాడు. ఇవన్నీ కామన్ కామన్ కంప్లైంట్స్ అండి మనకు రాకపోతే. సో సరైన ప్లానింగ్ అనేది తప్పనిసరి. ఆ తర్వాత చూస్తే మీకు శ్రద్ధ, ఏకాగ్రత. చదవడానికి కూర్చుంటే ఎలా ఉండాలంటే ఒక తపస్సు చేస్తున్నట్టు ఉండాలి. ఇక వేరే ఏ విషయం మైండ్లోకి రావద్దు, కేవలం సబ్జెక్ట్. సబ్జెక్ట్లో లీనంగా అండి, మై మర్చిపోండి, అసలు మీకు వేరే ఏమి వినబడద్దు, కనబడద్దు, అంతే. అర్జునుడికి ఆ పక్షిని చూస్తుంటే పక్షి కనుగుడ్డు మాత్రమే కనబడుతూ ఉంటుంది బాణం పట్టుకుంటే. అంతగా ఫోకస్డ్గా ఉండాలి. అంతేగాని మనం బుక్ తీసి మా రూమ్మేట్ గాడు ఏం చేస్తుండో, ఇంటి దగ్గర మా అబ్బోళ్ళు ఏం చేస్తుండో, లేకపోతే మా దోస్తులు ఏం చేస్తుండో, వాళ్ళు గోవా వెళ్ళట, సో ఇవన్నీ రావద్దండి. అలాగైతేనే కూర్చోండి, లేదంటే వదిలేయండి. చేస్తే బెస్ట్ చేయండి, లేకపోతే వదిలేయండి. నటించకండి అనవసరంగా, మిమ్మల్ని మీరు మీ తల్లిదండ్రులని మీరు మోసం చేయకండి. సో శ్రద్ధతో చేయండి చేస్తే, లేదంటే వదిలేయండి, రైట్? యా. అలాగే సుదీర్ఘమైన అంకిత భావం అంటున్నా. ఏకాగ్రత, శ్రద్ధ వేరు, అది మీరు చదివేటప్పుడు కావాల్సింది. ఇది సుదీర్ఘమైన అంకిత భావం అంటే ఇదేదో వన్ వీక్ బ్యాటింగ్ కాదు. మనము డిగ్రీలోనో లేకపోతే బీటెక్లోనో వన్ వీక్ ముందు చదివేసి ఎగ్జామ్ రాసి పాస్ అయినట్టు కాదు. ఇక్కడ ఇక్కడ కనీసం ఒక ఎనిమిది నెలలు మీరు సిస్టమాటిక్గా క్రమశిక్షణతో సేమ్ టైం టేబుల్ ఫాలో అవ్వాలి. అందుకు నిరంతరం motivation అవసరం. ఒక్కొక్కసారి మనం అనుకున్న సబ్జెక్టు అనుకున్నట్టుగా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేస్తాం. కొన్ని సబ్జెక్టులకు మన ప్లానింగ్ సరిపోదు, మిస్ అవుద్ది.
అప్పుడు అరే నేను అనుకున్నది చదవలేదు, ఇరవై ఐదో తేదీ వరకు అయిపోవాలనుకున్న సబ్జెక్ట్ అయిపోలేదు, ఇప్పుడు ఏం చేయాలి, టెన్షన్ పెరుగుద్ది. అప్పుడు కూడా మీరు సెల్ఫ్ motivation చేసుకోవాలి. అంతేగాని ఏ ఇక మన వల్ల కాదేమో, ఈ ఆన్సర్ రైటింగ్ మన వల్ల ఏమైద్ది, మనం గ్రూప్ టూకి షిఫ్ట్ అవుదాం, లేకపోతే ఏఎస్సి చూసుకుందాం, లేదంటే గ్రూప్ త్రీ రాసేసుకుందాం ఈసారికి, నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ టైం చూద్దాం. చూసులే అండి, చేయడానికి ఏముండదు. ఈ రోజు కళ్ళ ముందు ఉన్నది మీరు చెయ్యకపోతే, మీరు సాధించకపోతే నెక్స్ట్ మీరు చూసుడే, చేయడానికి ఏముండదు. వాళ్ళు వీళ్ళందరూ చేసేది మీరు చూస్తారు అంతే. వాళ్ళ సాధనను, వాళ్ళ లక్ష్యాన్ని చేరుకున్న స్టోరీని మీరు చదువుతారు ఎక్కడో చోట, కానీ మీ స్టోరీ వాళ్ళతో చదివించాలి. అందుకేం చేయాలి? రైట్, కంటిన్యూస్గా మీకు మీరు motivation చేసుకోవాలి. మీ అవమానాలను గుర్తు చేసుకోవాలి, మీ పరాజయాలను గుర్తు చేసుకోవాలి, మీ అమ్మా నాన్న పడే కష్టాన్ని గుర్తు చేసుకోవాలి, మీ కుటుంబానికి మీ బంధుమిత్రులలో ఉన్న పొజిషన్ను చూసి మీరు ఎందుకు చదవాలో కారణాన్ని వెతుక్కోవాలి. వదిలిపెడతాననుకున్నప్పుడు ఎందుకు వచ్చావు అసలు గుర్తుపెట్టుకోండి. లేదు నేను ఇక ఇది చదవను వేరే చదువుతాను అని షిఫ్ట్ అయ్యేటప్పుడు అసలు ఎందుకు స్టార్ట్ చేసావో గుర్తుపెట్టుకో, నువ్వెందుకు గ్రూప్ వన్ రాయాలనుకున్నావో గుర్తుపెట్టుకో. అంతేగాని ఎవడో ఏదో చెప్పగానే ఇది మన వల్ల కాదట, నేను ఇది చదువుతా, అది వాని వాని వల్ల కాదు నీకు చెప్తే నువ్వు కూడా నీ వల్ల కాదనుకొని షిఫ్ట్ అవుతావు. ఇది కాదండి, ఇది సరైంది కాదు. ఇంకొకటి, మన మీద మనకు నమ్మకం ఉండాలి. నీకే నమ్మకం లేదు, మీ పేరెంట్స్ని ఇంకొక నెల అంటే ఎట్లా ఒప్పిస్తావు? ఇంకొక ఒక ఎనిమిది నెలలు నేను చదువుతా నాన్న అని అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. ఆల్రెడీ నువ్వు ఇన్ని నెలలు చదువుతున్నావు, ఏం చేసినావురా అంటారు. సో ఇంకొక ఎనిమిది నెలలు నేను చదువుతాను అంటే దానికి ముందు మీరు నమ్మాలి, ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది, ఈసారి సాధించి తీరుతా అని మీకు నమ్మకం ఉంటేనే మీరు మీ పేరెంట్స్ని ఒప్పించగలరు, మీ ఫ్రెండ్స్ను హెల్ప్ తీసుకోగలరు. ఇంకా మీ కొలీగ్స్ ఉంటే, మీ సీనియర్లు ఉంటే, ఎవరు ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మనకు జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళకి వంద రెట్లు సాయం చేద్దాం. హెల్ప్ తీసుకునే కాడ వెనకాడకండి. నాకు మా అమ్మ ఒక విషయం చెప్పేది చిన్నప్పటి నుండి, అరే నీకు ఏదన్నా అవసరం ఉన్నప్పుడు అడగడంలో అస్సలు వెనకాడకు, అలాగే నీ దగ్గర సాయం కోసం వచ్చినప్పుడు కూడా నువ్వు కూడా వెనకాడకు. సో మనం సాయం తీసుకోకుండా ఎదగడం అనేది జరగదండి. చాలామంది అంటారు నేను ఒక్కనే సింగిల్గా ఎదిగినా, అంతకంటే అబద్ధం ఇంకోటి ఉండదు. అసలు ఒక పర్సను ఇతరుల సాయం లేకుండా బతకగలుగుతాడా? బతకలేడండి. సో సాయం తీసుకునే కాడ నామూషి ఫీల్ కావద్దు. ఒక ఐదు వేలు పదివేలు అప్పు అవుతాయి, అయితే అయింది, తీర్చుకుందాం. అప్పు చే అప్పు చేసైనా పర్లేదు, మీరు ర్యాంకు కొట్టండి. ఇవన్నీ వాడే అంటాడు, ఏ ఏమొద్దులేరా ఉండని డబ్బులు అంటారు తర్వాత.
సో కాబట్టి ముందు మన మీద మనకు నమ్మకం ఉండాలి. మీ కళ్ళ ముందు మీ లక్ష్యం కనబడాలి. మీ కళ్ళ ముందు మీరు ఒక డిప్యూటీ కలెక్టర్గా కనబడుతూ ఉండాలి, ర్యాంకర్గా కనబడుతూ ఉండాలి, మీ ఊరోళ్ళు మీకు సన్మానం చేసినట్టుగా కనబడాలి. మీరు శత్రువు అనుకున్నోడు మీ దగ్గరకు వచ్చి భుజమి చేసి వీడు మావోడే అనాలి. సో మీ గురువులు, మీ డిగ్రీలోనో ఇంటర్లోనో ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ కూడా మీ గురించి చెప్పుకోవాలి. అవన్నీ మీ కళ్ళ ముందు కనబడాలి. అది మీరు ఈ రోజున మనసులో తలుచుకోండి, ఒకసారి దాన్ని నిజం చేయండి. అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? కలలు కనండి, వాటిని నిజం చేయండి. మనం కలగనడానికే భయపడుతున్నాం. అమ్మో గ్రూప్ వన్ అరా మన వల్ల ఏమైద్ది, సింపుల్గా నాలుగు బిట్లు కొట్టేద్దాం, వస్తే వస్తుంది లేకపోతే లేదు మామా. ఇది కాదండి, ఇది కానే కాదు. ఖచ్చితంగా ఏదో రోజున మీరు భయపడతారు, బాధపడతారు మీ లైఫ్ను చూసి మీరు. కాబట్టి నేను ఈ రోజున ఈ శివరాత్రి రోజున చెప్పేది ఏంటంటే, ధైర్యం చేయండి, సరైన మార్గదర్శనం అంటే గైడెన్స్ తీసుకోండి, మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వండి, అంకిత భావంతో ఉండండి, క్రమశిక్షణతో ఉండండి, సోషల్ మీడియా కానీ సోషల్ లైఫ్ను కానీ కట్ చేసేయండి, అవన్నీ కూడా త్యాగం చేసేయండి. సిస్టమాటిక్గా మార్నింగ్ టు ఈవినింగ్ ఒక సూర్యుడు కనుక తన పని తాను చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. మీరు కూడా ఈ ఎనిమిది నెలలు తల్లి గర్భంలో ఉంటే ఎలా ఉంటుంది ఒక శిశువు, అలా ఒక తపస్సు చేస్తున్నట్టుగా ఉండండి. మీకు కేవలము పుస్తకాల ద్వారా ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుస్తూ ఉండాలి. ఇక ఇంటితో ఎటువంటి సంబంధం ఉండొద్దు. అత్యవసరమైతే తప్ప మీరు వాళ్ళతోటి ఇన్వాల్వ్ కాకూడదు. సో ఈ ఎనిమిది నెలలు మీరు త్యాగం చేయాల్సిందే. ఈ ఎనిమిది నెలల సమయము, డబ్బులు, మీ ఎనర్జీ మిమ్మల్ని నెక్స్ట్ జీవితం మొత్తం కూడా ఉన్నత స్థాయిలో నిలబెడతాయి. All the best.